పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. విద్యారంగంలో జగన్ సంస్కరణలపై పచ్చ మీడియా కడుపు మంట. రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్న చంద్రబాబుకు విద్యారంగంలో మార్పులు, సంస్కరణలు చేయడం చేతకాలేదు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తేవటంతో పాటు చేపడుతున్న సంస్కరణలను చూసి ఓర్వలేని పచ్చ మీడియా వైసీపీ ప్రభుత్వంపై బురద చల్లే చేష్టలకు పాల్పడుతుంది. జగన్ ప్రభుత్వంపై అసత్య కథనాలు రాయటానికి అవాస్తవాలు పోగు చేసి పచ్చ మీడియా వండి వారుస్తోంది. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ఇలాంటి కథనాలు రాయటానికి కలం లెగవలేదా? విద్యారంగంలో వచ్చిన మార్పులతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు శాతం గణనీయంగా పెరిగింది. గతంలో విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డులపై తల్లిదండ్రులు సంతకాలు చేయించేవారు. ఈ ప్రభుత్వంలో ఏకంగా పిల్లలు రాసిన పరీక్షా పత్రాలను నేరుగా అమ్మా నాన్నలకు పంపి వారి చేత సంతకాలు చేస్తున్నారు. హాజరు పట్టీని కూడా నేరుగా తల్లిదండ్రులకు పంపించి సంతకాలు రాబడుతున్నారు. నాడు నేడు భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో సీఎం జగన్ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. హై స్కూల్ విద్యార్థులకు తరగతి గదులు, ఐపీఎస్ ప్యానల్ టీవీలు, ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు స్మార్ట్ టీవీలు ఏర్పాటు చేశారు. జగనన్న గోరుముద్ద ద్వారా మధ్యాహ్నం పథకంలో చిక్కీలు, రాగిజావతో పాటు మెనూలో అనేక మార్పులు చేశారు. ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబులు ఉచితంగా అందజేశారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి బైజూస్ కంటెంట్తో పాటు సిబిఎస్ఈ సిలబస్ను పాఠ్యాంశాల్లో బోధన చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ఐబీ సిలబస్ను కూడా విద్యార్థులకు బోధన చేసేందుకు వైసీపీ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.